ఎవరినన్నా క్షమిస్తారు ఈ రామన్న బిడ్డలు కానీ ఇలాంటి దొంగ వెధవల్ని మాత్రం క్షమించనే క్షమించారు అయ్యో దొంగలు పట్టుకున్నారు లేకపోతే మేము పడ్డ కష్టం అంతా నేరపాలయ్యి మేము చచ్చిపోయి ఉండేవాళ్ళం చావు గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అది కాదయ్యా సిటీలో చిన్న చితక పనులు చేసుకుంటూ ఎంగిల్ పీట్లు కడుక్కుంటూ బతికే వాళ్ళం ఊర్లో బంగారం దొరుకుతున్న చెప్తే చేసే పని వదులుకొని ఆశపడి ఇక్కడికి వచ్చాం దొరికిన బంగారం అమ్ముకొని కొట్టు పెట్టుకుని మా కాళ్ళ మీద మేము నిలబడదాం అనుకున్నాం ఊరు ఇడ్స్ పెట్టిపోయి కూలి నాలి చేసుకుంటూ వాళ్ళ కాలు పిసికి బతకడమే మా పని అయిపోయింది ఈ బంగారు నాణాలను నమ్మి వాళ్ళ జీవితాన్ని బాగు చేసుకుందామని వచ్చారు నా బండి లోన్ కట్టడం పూర్తయ్యాక ట్రావెల్ ఏజెన్సీ పెట్టాలి నా కూతుర్ని మంచి స్కూల్లో జాయిన్ చేసి తన్ని బాగా చదివించాలని నా ఆశ ఈ ఊళ్ళో వాళ్ళు మా నాయన్ని అప్సక్నం కాదు అంటారు ఆయన సిటీకి తీసుకెళ్లి మాతో ఉంచుకోవాలని ఆశపడుతున్నాను అదిగాక ఇంకా ఆపరేషన్ కూడా చేయించాలి ఏయ్ రండి రండి లేట్ అవుతుంది సార్ మీరు మీ సెక్యూరిటీ గార్డ్ పని మొదలు పెట్టండి లే రండి రే రండి తోట మొదలు పెడదాం బంగారం ఎత్తుకుందా రండి ఒక్కొక్క మనం ఈ నేలలో బంగారాన్ని నాటలేదు అర్జుడు ఆ కళల్ని నిజం చేసుకోవాలనుకుంటున్నారు ఇదంతా బంగారం కాదు ఇత్తడి అని తెలిసిపోతే అందరూ ఒకేసారి ఊరేసుకుని చచ్చిపోతారు బాసు అప్పుడు జాతరకి బదులు సార్లో ఏడందుకు కూకున్నారు తప్పు చేసిన వాళ్ళని ఈ స్తంభానికి కట్టేసి కొట్టి చంపేసేవారంట రాబందులు వచ్చి పీ కు తినేవంట ఆచార్య గారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఊరు తీరే మారిపోయినది వాళ్ళ నాకు వయసు అయిపోయింది ఇక మీద వీళ్ళిద్దరే నీ వచ్చి దీపాలు వెలిగిస్తారు ఈ ఊరిని ఈ జనాన్ని నువ్వే కాపాడాలా ఈ జాతర జరిగితే సార్ నా ప్రాణాలు పోయినా పర్వాలేదు జాతర జరగాల ఇంతవరకు ఎన్నో తప్పులు చేసి జైలుకు వెళ్ళిన వాళ్ళం మేము ఈ ఊరికొచ్చి నువ్వు కళ్ళలోకి వచ్చావని చెప్పి ఊళ్ళో వాళ్ళని నమ్మించావు ఇప్పుడు నీ పేరు మీద జాతర జరిపిస్తున్నావు ఒక అబద్దానికి ఇంకో అబద్ధాన్ని జోడించి మళ్ళీ పాతదారులు వెళుతున్నాం మాకు ఆ పాతదారుద్ద చేతులు జోడించి దండం పెడుతున్నాం చక్కని ఈ ఊరు మాది అమ్మా నాన్న దొరికారు మాకిష్టమైన అమ్మాయిలు దొరికారు మేమిద్దరం ఇక్కడే ఉండిపోతాం స్వామి మా కళ ఊరి జనం కల నెరవేరదని మాత్రం చెప్పక స్వామి ఇక మేము అబద్ధాలు వరకు చాలు

నువ్వు ఊరికైనా బంగారం దొరకదు కానీ నీకు మతం దొరకదు చూసుకో ఎవరితో ఏం మాట్లాడుతున్నావే నిన్ను బంగారంలో బూడ్ చెప్తున్నా చేస్తున్నా రా ఆ నేనందుకు రావాలా నువ్వు గోతం తీసావుగా అట్లో పడుకుని మేద మట్టేస్తావు కుస్మి పన్నెండు గొలమిందొచ్చారు జాతర తప్పకుండా జరుగుద్ది ఏయ్ నీ పని గోవిందా ఏ మందికి పైగా వచ్చారంట గచ్చి జాతర జరుగుద్దే అయ్యా

ఏనాడు దొంగతనం జరిగిందన్నదేలే ఇదేం పోయి కాలమో తెలియట్లేదు పోయిపోయి బంగారు బిందెన బిందెనారంటే అప్పాజీ ఇది మన ఇంటి గౌరవ మర్యాదల సమస్య ఈ విషయం మన మధ్య మీరు అది కలపడతాం ఆ బిందె ఎక్కడుందో మేము వెతుకుతాం ఇది ఊళ్ళో వాళ్ళకి తెలిసిందంటే పెద్ద గొడవ అవుతుంది పద ఆయన బంగారం కాదు తమ్ముడు ఇతరతో చేసింది నకిలీది సరిగ్గా చెక్ చేసి చెప్పు వీటిలో ఒక్కటి కూడా ఒరిజినల్ లేదా ఈ డూప్లికేట్ తమ్ముడు ఈ చిన్నపిల్లలు ఆడుకునేవి ఈ నా కొట్లో నేను చేయించినయే ఎవరి కోసం చేయించినావు ఎవరో ఇద్దరు వచ్చి అడిగారు చేసిచ్చాను ఇద్దరు వచ్చారా విరూపాక్ష మనం ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నాం ఏం చేయబోతున్నాం నేరుగా జైలు దగ్గరికి వెళ్తున్నాం ఆయన్ని అప్పడుగుతాం డబ్బు ఇస్తారు ఆ డబ్బు తీసుకుని గోల్డ్ కాయిన్ ఇచ్చి పేర్రాయించుకున్నాడు అందరికీ ఇచ్చేస్తాం ఆ తర్వాత కష్టపడి సంపాదించి బతుకుతాం ఇకపైన అలాగే బతకాలి జనాలకి డూప్లికేట్ బంగారం కన్సిల్చి మోసం చేస్తారా ఎమ్మెల్యే గారిని నన్ను మోసం చేశారు కదా రామన్న కొడుకులా మీరు ఊళ్ళో వాళ్ళ కోసం నీళ్లు రపిచ్చి నా డార్లింగ్ నే నీ తానే చేసుకుంటావా ఈ రోజు మీ సంగతి ఆలస్తా కలకత్తా దుకాన్ బంద్ లే ఎన్నో ఏళ్ల తర్వాత ఊరు జాతర జరగబోతుంది నువ్వు నోరు మూసుకుని పర్సనల్ గా తీసుకొక మెంట్లోడా జాతర అయిన తర్వాత మాట్లాడుకుందాం మీరు చేసిన ఏదో పని అందరికీ చెప్పి చెప్పుతో కొట్టించకపోతే నేను చెక్కు కాదు వదిలిపెట్టా అదండ్రా ఊరి వాళ్ళ ముందు పిల్ల నిజ స్వరూపం బయట పెడతాయి ఆ ఊళ్ళో నిజం చెప్పాడంటే ఇన్నాళ్ళు మనం పట్ట కష్టం వృధా అయిపోతాడు వెళ్తేనే కదా పద్మాశ అందరికీ చెప్పారు జగన్ ఎలా కుడుతున్నారు చూడాలి